చోళరాజైన రాజేంద్ర చోళుడు 12వ శతాబ్దంలో శ్రీకాళహస్తి ఆలయాన్ని కట్టించినప్పుడు ఆలయానికి కావలసిన ఇసుకను పక్కనున్న నదిలో తెప్పించగా అక్కడ పనివాళ్ళు ఎన్ని గంటలు ఎంత కష్టపడి పనిచేసి ఇసుక తీసుకొస్తారో వాళ్ళకి ప్రతిఫలానికి తగ్గట్టుగా అంత బంగారం దొరికేదంట ఆ ఇసుకలో. అందువలన ఆ నదిని సువర్ణముఖి అని పిలిచేవారని ఒక ఐతిహ్యం ఉంది. ఇంకొక పురాణ గాథ ఏంటంటే, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి దేవతలందరూ హిమవత్ పర్వతం మీదకి రావడంతో అది ఒకవైపు కొంచెం వంగుతుంది. దీనితో భయపడిన దేవతలు శివుని ప్రార్థించగా ఆయన అగస్త్యుని పిలిచి వీరిని దక్షిణ దేశంలో అఖండ బిల్వకావనంకి తీసుకెళ్లమనటం, సాలెపురుగు, పాము, ఏనుగు పూజించుట వలన శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. కానీ అంతకుముందు పేరైతే బిల్వకావనం. ఆదిదేవ, బిల్వకావనంలో జీవనది లేదు, జీవనాధారం ఎలా అని అగస్త్యుడు అడగటంతో ఆకాశ గంగను బిల్వకవనంలో ప్రవహించేటట్లు చేయమని బ్రహ్మను శివుడు ఆదేశించటం, బ్రహ్మ ఆ గంగను భూమి మీదకు వదులుతున్నప్పుడు ఆ గంగ నీరు సువర్ణ కాంతులతో మెరవటం వలన ఆ నదికి సువర్ణ నదీముఖి అని పేరు వచ్చింది అని అంటారు. చోళరాజులు గుడి కట్టేటప్పుడు పక్కన ఏరులో ఇసుకలో బంగారం దొరికేదని చెప్పుకున్నాగా, ఆ ఏరు పేరే మొగలేరండి. ఆ ఏటికి రెండు వైపులా మొగలి పొదలు ఉండటం వలన అప్పట్లో దీన్ని మొగలేరు అని పిలిచేవాళ్ళు. కాశీలో ఉత్తరం వైపు ప్రవహించే గంగ వలె ఇక్కడ కూడా సువర్ణముఖి నది ఉత్తరం వైపు ప్రవహిస్తున్న పరమ పవిత్రమైన ఈ గంగా జలంతో కాళహస్తీశ్వరునికి ప్రతిరోజు అభిషేకం చేస్తారు. ఈ నదిలో అస్థి నిమజ్జనం ప్రజలందరూ పుణ్యప్రదంగా భావిస్తారు. ఓం నమ శివాయ. మీ OmKalki.